పులివిందల హావిషేల్స్ వేముల మండలం వేముల కొత్తపల్లి విలేజ్లో లాస్ట్ నైట్ అరౌండ్ టెన్ థర్టీ టు లెవెన్ మధ్య కాలంలో ఒక వై నరసింహులు ఆయన విఆర్ఏ విలేజ్ ఎస్టేట్ ఆఫీసర్ అంటే మనకు పల్లెవాసులు అయితే తోటి ఎత్తారు వాళ్ళ భార్య శుభలక్ష్మ ఇద్దరు వాళ్ళ హౌస్ ముందర వరండాలో పడుకున్నారు ఆ వరండాలో పడుకుని తర్వాత ఆయనకు ఒక ముగ్గురు కొడుకులో ఉంటారు వాళ్ళు వేరే హౌస్ నుంచి దూరంలో వాళ్ళు పడుకుంటారు వీళ్ళ నుంచి వాళ్ళ అమ్మగారు కూడా ఇరవై అడుగు దూరంలో పడుకుంటుంది బాగా నిద్రించినటువంటి సమయంలో ఈ రమేష్ ఇంటి వైపు నుంచి పాడుబడినటువంటి బెంకులు అది అక్కడి నుంచి ఒక డైమో బ్యాటరీ అమర్చి ఏదైతే వాళ్ళు పడుకున్నారో ఆ ప్లేస్ దగ్గర జిల్లాస్టిక్స్తో అమర్చబడినటువంటి డెటోనేటర్ను పేల్చడం జరిగింది పరవసానంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికీ తయారైనాయి వాళ్ళిద్దరికి తరలిస్తూ ఉంటే ఎంట్రూ ఎవరైతే నర్సింహుడు విఆర్ఏ ఉన్నారో ఆయన చేరుకోవడం జరిగింది అతనికి మన వేపల్లి మార్చ్ రూమ్లో తరలించినాము వైఫ్ శుభలక్ష్మమ్మకు కొద్దిగా అవి కూడా లెగ్ ఫ్రాక్చర్ అయింది బెటర్ ట్రీట్మెంట్ కోసం రిమ్స్ కడపకు తరలించాము నైట్ నైట్ ఈ కేసులో ఇంకా మనం దర్యాప్తులో ఉంది కాబట్టి కేసు దర్యాప్తు చేసిన తర్వాత పూర్వపరం